Mudhol గ్రామంలో ఎన్నికల సందడి ముమ్మరంగా కొనసాగుతోంది. బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి తాటివార్ గంగమణి రమేష్ ప్రజల మద్దతు కోసం శుక్రవారం ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన రమేష్, గ్రామ అభివృద్ధి కోసం అన్ని వర్గాలను సమానంగా తీసుకుని ముందుకు వెళ్లే నాయకత్వం అవసరం. రామారావు పటేల్ ఆశీర్వాదంతో బరిలో నిలుస్తున్నాను. ఆయన అడుగుజాడల్లోనే గ్రామ సేవకు కట్టుబడి ఉన్నాను అంటూ విజ్ఞప్తి చేశారు. గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను ప్రజా ప్రతినిధులతో కలిసి పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన ప్రకటించారు. రాబోయే రోజుల్లో అభివృద్ధి, సంక్షేమం ఇవే నా లక్ష్యం. మీ ఒక్క ఓటు ముధోల్ భవిష్యత్తును నిర్ణయిస్తుందని రమేష్ పేర్కొన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో భారీ సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు, స్థానికులు పాల్గొని తమ మద్దతు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిర్మల్ జిల్లా ముధోల్ మండల కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల భాగంగా గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈరోజు మనతోటి తాటేవారు గంగామణి రమేష్ గారు సర్పంచ్ బరిలో ఉన్నారు. మనం వాళ్ళతోటి అడిగి తెలుసుకుందాం. రమేష్ అన్న, నమస్కారం.
నమస్తే అండి, చెప్పండి.
మీరు గ్రామ సర్పంచ్గా మీ సతీమణి మీ పోటీలో చేశారు. మరి ప్రజలకు వాగ్దానాలు, హామీలు ఏమి ఇస్తారు?
అయితే ఈరోజు ముధోల్ గ్రామ మేజర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతున్నది బాల్ గుర్తు నుంచి. అయితే గత 15 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాం. అదేవిధంగా యువతకు కూడా అన్ని విధాల సేవ చేస్తున్నా. గత 15 సంవత్సరాల కిందట వాటర్ షెడ్ డైరెక్టర్గా నేను పనిచేసిన. ఆ రోజుల్లో కూడా రైతాంగానికి 60 లక్షలతో పనిముట్లు అంటే తాట్పారీలు, స్ప్రే డబ్బాలు, పైపులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పశువులకు కూడా నీటి తొట్టెలంటే అక్కడ జటాశంకర్ దగ్గర కూడా నిర్మించడం జరిగింది. ఇటు పోలేరమ్మ దగ్గర ముధోల్లో దాదాపు 5 పశువులకు నీటి తొట్టెలు కూడా నిర్మించిన. అదేవిధంగా మన దేవాలయాల్లో తీసుకుంటే పశుపతినాథ్ శివాలయంలో కూడా మండపం నిర్మించడం జరిగింది. అదేవిధంగా బుద్ధ విహారాన్ని కూడా మండపం నిర్మించాను. నేను ప్రజలకు ఒకటే కోరుతున్నా, ఇవాళ అభివృద్ధి కావాలంటే గతంలో చేసిన పనులు ఉన్నాయి. అదేవిధంగా ఎమ్మెల్యే గారితో, రామారావు పటేల్ గారితో మొత్తం 10 సంవత్సరాల నుంచి నేను అతనితో ఉన్నాను. అతని ఆశీర్వాదాలు ఉన్నాయి నాకు ఖచ్చితంగా. ఇంకో విషయం తెలియపరుస్తున్న ఏమిటంటే, ఎమ్మెల్యే గారు విజయం సాధించిన తర్వాత, బీజేపీ పార్టీ నుంచి విజయం సాధించిన తర్వాత ముధోల్కు డిగ్రీ కాలేజు గ్రామ పెద్దల సహకారంతో డిగ్రీ కాలేజ్ కూడా తేవడం జరిగింది. అదేవిధంగా ఇంకా మహాత్మా జ్యోతిబా పూలే మన ఇంటర్మీడియట్ కాలేజ్ లేకుండా ఇక్కడ గతంలో ముధోల్కి వచ్చిన తర్వాత కూడా అది నిర్మల్లో ఉండే, అది దాన్ని కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ఇంటర్మీడియట్ కాలేజ్ తెచ్చుకున్నాము. అదేవిధంగా దాదాపు 2 కోట్ల పైన సీసీ రోడ్లు కూడా నిర్మించినాము. ఖచ్చితంగా ఈ అభివృద్ధి చూసి ప్రజలందరూ ఆదరిస్తారు, నాకు ఖచ్చితంగా నాకు విజయం వైపు పంపిస్తారని నమ్మకం ఉంది. అయితే రాబోయే రోజుల్లో కూడా మా ముధోల్కు అతిపెద్ద సమస్య నీటి సమస్య. ఖచ్చితంగా నేను నీటి సమస్య తీరుస్తా. ఎందుకంటే రోడ్లు ఒక సంవత్సరమైన వేసుకోవచ్చు, కానీ ఇవాళ ఎక్కడ ఓటు అడగటానికి వెళ్తే ప్రజలు ఒకటి అంటున్నారు, నీళ్లు నీళ్లు నీళ్లు. అయితే ఇవాళ మిషన్ భగీరథలో కూడా మిషన్ భగీరథ ద్వారా నీరు సమస్య తీరుస్తామని ప్రభుత్వం గతంలో ప్రభుత్వం చెప్పినా కూడా ఇవాళ నీటి సమస్య చాలా పెద్ద సమస్య ముధోల్కు. ఖచ్చితంగా నేను ప్రమాణం చేసి చెప్తున్నా, నాకు ముధోల్ గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే మొట్టమొదటి నా పని నీటి సమస్య, నీటి ఎద్దడిని ఖచ్చితంగా తీరుస్తానని నేను హామీ ఇస్తున్నా ప్రజలకు.
అందరూ హామీలు ఇవ్వడమే నూతన వరుడు
పరిపాలన అంటే ఇక్కడ బహుజనుల పాలన. ఇక్కడ ముధోల్లో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి. ఇక్కడ ముధోల్లో ఖచ్చితంగా 5 సంవత్సరాలు అభివృద్ధి ముఖ్యం కాదు, ఇక్కడ ఉన్న అందరికీ కుల మతాలకు కలుపుకొని పోయి రాజకీయం చేయాలి, అందరినీ సమానం చూసే రాజకీయం చేయాలి. కనుక నేను అందరినీ కలుపుకొని పోయి అభివృద్ధితో పాటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని మతాలతో కలిసిమెలిసి నా ఊరిని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నానని నేను కోరుకుంటున్నాను.
అయితే నేటి యుగంలో అవినీతి లేకుండా పరిపాలనతో పాటు యువత యువకు ప్రోత్సాహం ఎలా ఉంటుంది?
అయితే ఇప్పుడు యువత ఒకటే కోరుతున్నది, గతంలో కంటే ఇప్పుడు అభివృద్ధి కావాలా. మా ముధోలు ఇప్పటికే 50 సంవత్సరాల నుంచి పక్కా విలేజ్లు అభివృద్ధి అయినాయి, కానీ మా ముధోలు అభివృద్ధి కాలేదు. యువతకు కావాలి అభివృద్ధి. రెండవది విద్య. విద్య అంటే ఎమ్మెల్యే గారు మొన్ననే ఏటీసీ సెంటర్ తెచ్చిండు 45 కోట్లతోని. అది ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఏటీసీ సెంటర్ ప్రారంభిస్తాం. యువతకు అన్ని విధాల ఉపాధి ఉన్న ఏటీసీ సెంటర్ ను అభివృద్ధి పథంలో నడిపిస్తాం.
వైద్యంలో కూడా వెనుకబడి ఉంది హాస్పిటల్.
నిజమే, వైద్యంలో వెనుకబడినదంటే గతంలో కూడా ధర్నాలు చేయడం జరిగింది వైద్యం గురించి. అయితే ఈ నిర్లక్ష్యము గత 10 సంవత్సరాల నుంచి నడుస్తున్నది. అయితే ఇది ఎమ్మెల్యే గారికి కూడా చాలా సార్లు విన్నవించిన నేను విన్నవించిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా దీనిపై దృష్టి సారించిండు, అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. అయితే మొన్ననే 15 రోజుల నుంచి పనులు స్టార్ట్ అయినాయి. ఖచ్చితంగా అతి వేగంగా పనులు వేగవంతం చేసి 2 సంవత్సరాలలో ముధోల్ గ్రామ ప్రజలకు వైద్యం అందేలా చేస్తాను నేను తెలియపరుస్తున్నాను.
ముధోల్లో నేను తాటివా గంగమణి పూర్తి చేస్తాను, ఓటు ఇస్తండి.
ప్రజలకు తెలియజేస్తాను.
పదే పదే చేస్తున్నాను.
సరే అమ్మ, మీ
అని అమూల్యమైన ఓటు వేసి ఫుట్బాల్ గుర్తుకు 17వ డేట్ నాడు గెలిపిస్తారని ప్రజలకు కోరుకుంటున్నాము. గతంలో కూడా మా అన్న అన్నిటికీ పనులు చేసిండు, ఇప్పుడు కూడా అలాగనే చేస్తాడు. మా అన్నకు ముందట తీసుకువచ్చి సర్పంచ్ గా గెలిపియండి 17వ రోజు.
గంగమ్మని 17వ డేట్ రోజు నామినేషన్ వేసి మా బావ గంగమ్మని గెలిపించాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ నెల 17న జరగబోయే ఎలక్షన్లలో గంగా రమేష్ తాటివారుగా మన ముందుకు వస్తున్నారు. అందరికీ కులమత భేదాలు లేకుండా ఎవరికి ఆపదొచ్చినా గానీ అందరికీ ముందుండి మేమున్నామంటూ అందరి పనులు నెరవేరుస్తున్నారు, అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మనం అలాంటి మనిషిని మనం మన అమూల్యమైన ఓటుతో మనం గెలిపించుకోవాలి, అందరి ముందుకు తీసుకురావాలి. 17 రోజు జరగబోయే ఎలక్షన్లలో ఫుట్బాల్ గుర్తు కోటేసి తాటివారి రమేష్ ని, గంగా రమేష్ ని గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాం.
జై తెలంగాణ. నా పేరు ధనేవార్ చంద్రశేఖర్. గత 15 సంవత్సరాల నుంచి నేను తాటేవార్ రమేష్ అన్నతో ఉంటున్నాను. మళ్ళా ఒక పశుపతినాథ్ గుడిలో కూడా రమేష్ అన్న అది మన అది మండపం కట్టారు. మళ్ళా గ్రామంలో ఎన్నో సేవలు చేసినారు. రోడ్లకు కూడా గత 15 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు. కాబట్టి మేము అందరం కలిసి పట్టుదలతో తాటేవార్ రమేష్ అన్నకు బాల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై తెలంగాణ.